నలుగురు కోడళ్ళ పనబడగది పాయిరాల మేడలు ఉన్నావు. ఆడబిడ్డ పుట్టినరోజు రాలే, పురుడు రోజు రాలే, అత్తానే ప్రాణం ఎట్టున్నది. ఆడబిడ్డ రూపురేఖ ఎట్టున్నది, ఆడబిడ్డ రూపురేఖ చూడలేదు. నలుగురు కోడళ్ళు రాలే. అప్పుడు ఆ తల్లి అట మాత్రం అనగా పసి విల్లును బాబా కట్టుకున్నది. మరట మాత్రం ఆ బిడ్డని ఆదుకున్న సాలు సంతానం ఆ బిడ్డని ఎత్తుకొని పసివను తల్లి ఓతములో ఇయ్యా పావురంగా తల్లి రాతమున్నా
మా అక్క బిడ్డ ఒకటి నేను పోవాలి
ఉడుకోపాలు తల్లి ఇయ్యా ఉడుకోపాలు తల్లి ఓతమున్నదో ఉప్పురంగా తల్లి అత్తమున్నా కింద కూడా తల్లి ఇయ్యా కింద కూడా తల్లి దించకుంటావు నన్ను కూడా తల్లి అంటకుండా అల్లారు ముద్ర కన్న తల్లి బిడ్డను చదువుకుంటా ఉన్నదమ్మో. ఇయ్యా అంటే బిడ్డను ఒక నేల బిడ్డరా అంటే బిడ్డ ఒక్క నేల బిడ్డ రెండు నెలల బిడ్డ మూడు నెలల బిడ్డ మూడు నెలల బిడ్డ బాల తిరిగే మూడు మూడు ఆరు నెలల బిడ్డ అరుగుల్లా మీద అరుగుల్లా మీద అంబాల అంబాలే వినో అంటే వినో ఏడాది బిడ్డ తల్లి ఏలు బట్టి తల్లి ఏలు బట్టి తల్లికి ఎదురుగా తమ అడుగులు అడుగు ఎత్తంగా అంతంటే విండో అన్న బిడ్డలు రెండు నెలల బిడ్డ రావండి అయ్యో అంతంటే విండో మూడేళ్ళ బిడ్డ ముచ్చట తల్లి మూడు ఒకటి నాలుగేళ్ళ బిడ్డ నడకలు తల్లి అంతంటే బిడ్డ ఐదేళ్ళ బిడ్డ అవగత గోలు రామ అంటాట బిడ్డనే బాల సరోజనవ్వ ఐదేళ్ళ బిడ్డ పెరిగి తల్లి కట్టగోలు వచ్చిన బిడ్డ.
చెవులు గిల్లు అంటారా పోరి? అవ్వావో అబ్బు అబ్బు అన్ని నువ్వే అంటే నేను ఎప్పుడు అనాలి బిడ్డ?
సందు చూసుకుని అనాలే, దొరకబట్టుకోవనే నువ్వు.
సందొరకని ఇస్తావా నాకు బిడ్డ?
ఓ నేను దెబ్బ పెద్ద మనిషి అయినా పో.
పెద్ద మనిషి అయితే కూతురు కొడుకులేస్తా ఇక నీకు.
వాడేందే గట్ల అంటాడు మరి ఎట్లా అన్నే?
మరి నువ్వు అన్న నువ్వు అన్నది మంచిగానే ఉండదా? పెద్ద పెరిగినా నాదే ఈ రోజు కడతాను పెద్దది కాకపోతే ఇంకా చిన్నదాని అవుతుంది.
అంతేనా అమ్మ?
ఓ ఏంటి బిడ్డ
నాకు ఒకటి కావాలి పో, నాకు వంకర పండు కావాలి.
ఏంటి అది? అదే చక్కర దొరదా?
అది ఊరికి నా చివరికి వస్తాడేంది?
నువ్వు అన్నది మంచిగానే నేను
వంకర పండు అంటే ఏంటిదిరా?
వంకర పండు అంటే గిట్లుండి గిట్లుండే అనే గిట్లు.
ఓహో బనా ఆరడి పండు,
బాబా రావన్న ఫోటో ముందర తెచ్చి పెడతాం. ఆగు.
గదే నాకు పెద్ద పండు కావాలి.
ఆరడి పండు అనాలే.
ఏంటిదా?
మామిడి పండ, సంత్రాల, చేపుల, పొప్పడ పండ, గుమ్మడి పండ.
పెద్ద పండు, దానికన్నా పెద్దది, దానికన్నా పెద్దదే, దానికన్నా పెద్దది, దానికన్నా పెద్దదే
ఈ గుమ్మడి పండు కన్నా పెద్దది ఏంటి?
ఉన్నది.
ఏంటిది అది?
గదే పుచ్చ పండే,
మెలా చెల్లెలు పుచ్చపాడని
వాటర్ మిలన్.
గదే వాటర్ మిలన్.
పొద్దుగాల మసీదు కాడ మన రాసి పోతారు వాళ్ళు, పొద్దుగాల మన ఇచ్చపాడు.
పొద్దున కొనిస్తావా? నాకు బంగారు పళ్ళెంలో అన్నమయ్య.
ఓ నీకు
బంగారు పల్లె మనకి అసలు స్టీల్ పల్లెలు లేవంటే బంగారు పల్లె బిడ్డ.
ఎయ్యి ఏ ఒక్క పళ్ళెంలో వెయ్యవే,
కోల్పాలే మనది.
సరే వేసి సరే వేసిన ఇక మరి ఇక మరి మొక్కలే ఇది చల్లగుంచి మన కడుపు చల్లగుంచి.
దీనికి దీనికే మొక్కాలే. ఆవు అంతేనా?
సరే వేసిన ఏమేమంటావు?
దానిలో ఏమైతే దానిలో బెల్లపన్నవే.
బెల్లపండు బెల్లపండు ఎవరు అనుకున్నారు బిడ్డ?
బెల్లపన్నం తెచ్చేయ్య వీళ్ళు అండిర్రు చూసినప్పుడు నేను.
ఆరోళ్ళ
వీళ్ళు అండిర్రు
బెల్లపన్న పరవన్నా
అండిర్రు, అడుగు వాళ్ళని అడుగు.
పరకరా ఇప్పుడు వాళ్ళ ఇంటి వాళ్ళు అయ్యే పని వాళ్ళు అయ్యే చచ్చిపోయినా పని చేసుకుని వాళ్ళు అనుకున్నారు. ఇవాళ పోయి వాళ్ళ ఇంటికన్నీ బదిలేస్తా, రేపు మాది మాకే అంటారు వాళ్ళు.
అంతేనా?
మనం ఎడదేద్దాం
యారోళ్ళు
ఓరే కొద్దులా అక్కడ
రేపు కోతులు కూడా ఒక వేద్దాం,
నడమి
బాబా మీ మీ అయ్యా చచ్చిపోతే మళ్ళీ వాళ్ళకంటే ఇది గట్లా.
లేకపోతే డోలోటోని చంపి. ఆ.
ఇలా
ఓ అమ్మ, దాని ఇంకేం వేసినవే?
ఓ ఏమేమంటావు?
దాని బెండకాయ కూడా అట్టి చేపల కూర.
బెండకాయ కూర, వట్టి చేపల కూర. అది ఎట్లా పాడవుతుంది కూర?
కప్ప కప్ప
పాడు
మంచిగా ఉంటుంది, కంప కంప బంక బంక మంచిగా ఉంటుంది.
నీ కూర కుంట పెట్ట ఎట్లా పాడైతుంది?
మింగకున్నా జారుతుంది అబ్బా.
సరే వేసిన
వేసినావా? దానిలో బోనంపాయ
బోనంపాయ అంటే అన్ని పాయలు చూసాం కానీ బోనంపాయ అంటే రాదు నాకు తెలియదు బిడ్డ.
బోనంపాయ ఉంటుంది, వెయ్యవే. ఇంకా చలికంజి
అది చలిగంజ బోనపాయ అంటే ఏంటిదిరా?
మునగొప్పు
చలిగాంజి
అదేనా? సరే పోసిన
మళ్ళా నరలల్లే సాడుపోయి
నరేలే.
పోమా హోటల్ వచ్చిందా?
హోటల్ దగ్గర పడతాను, దగ్గర పడుతుంది హోటల్ వచ్చి.
ఏంటి అది హోటల్ వచ్చిందా?
సరే పోసి
పోయినావా? దానిలో గుడ్డు పెట్టు.
ఏంటిది
ఓ అమ్మ కోడబ్బా తగ్గుండి పెట్ట
ఏం
గట్ల కాదు, దుకాణంలో పోయి కొనుక్కా చుడకబెడితే అంచు పెట్టు అంటానా?
ఓడుగుడ్డ సార్నా కొన్ని తిండి దేవగడ గిన్ని తీర్లేసుకొని తింటారే తిండి.
కోడిగుడ్డు మంచిగానే ఉంటుంది. అయ్యే వేసినావా?
సరే వేసిన కలిపిన
దాన్ని కలుపు.
అయ్యో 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 పోరి చీర.
మళ్ళీ ఏమైంది బిడ్డ?
నాకే నాకేమంచి పో
చీర
ఏమైంది?
అంటే పెండ పెండ అయింది.
కాదా ఇంత బోలికి కూర ఎట్ట పడొచ్చింది?
అది డొలగొట్టి కుక్కకు పెట్టు.
చేస్తాను అన్న చెయ్యి.
కుక్కకే అన్న ఇది? ఇది మనుషులు తింటారా కుక్కకే అంటావు?
అది వారే
బుద్ధి
వచ్చింది.
వేసిన కుక్కలు
వేసినవా? అంతా వారేయి. పారేసినాక దల్లా మంచిగా ఉడుకు ఉడుకు అన్నం వేసి ఉడుకు పాలు పోసి అని దూరకుల పెంటకు తీసుకుపోయి ఎత్తుకొని ఆచి పిట్ట ఓచి పిట్ట అని ఎత్తుకొని తినిపియాలి.
అదే మన ఆరవలేదు మంచిగా
వీళ్ళది మంచిగా ఉంటుంది, వీళ్ళది మంచిగా
మంచిగా పడు.
మరి అప్పుడు మాత్రం బస్సు వీళ్ళని ఎత్తుకుని ఆ తల్లి అని మాత్రం వరదా సుందరి బంగారు పొట్టి గిన్నెలు అన్నం పెట్టుకుని మాత్రం కన్న తల్లి మాత్రం నా బిడ్డ కన్న మాత్రం నా బిడ్డ కన్నా ఎక్కువ నాకెవరున్నారు?
ఎత్తుకోవాలి.
గోయి బిడ్డ కన్న నిలబెడుతున్న నా తల్లి వరదా సుందరి. నాని కొండలు రావే నాన్న బుచ్చి కొండలు రారా, నాని కొండలు రావే బిడ్డ బుచ్చి కొండలు రారా, రావే రావే బిడ్డ సరోజని దేవి,
అత్తానా మమ్మీ?
రావే రావే బిడ్డ సరోజని దేవి.
అత్త
అబ్బో బుద్ధి కంటారు పట్ట.
అత్త
బిడ్డ పిడ దొరికొచ్చినా దొరికినా నన్ను నడుము ఉంటుందా? పరపర పరపర పరకుపడది పడదల
ఎత్తుకోవాలని తిన లేకపోతే
అయితే నా నాన్న తీసుకుపోయి కరీంనగర్ గోపి హాస్పిటల్
భూమిరెడ్డి హాస్పిటల్.
గూడి హాస్పిటల్ ఎత్తా నీకేమన్నా అయితే.
పోయి అంబులెన్స్
అక్కడ పోయి పెట్టి వినని ఏమంటే రేపు కదా ఎట్లా బిడ్డ
అయ్యా అయ్యా మన పెద్ద లేకపోతే మనకు వెళ్తలేదా?
గట్లా
నువ్వుకంతే వెళ్తుంది.
నేను రాకున్నా దాని వాటికి వెళ్తావా?
దానిగా దాని అయ్యా వాడికి వస్తాం.
వీళ్ళు ఏమంటారా? వాళ్ళ అయ్యా ఖాళీ మంచాల వాడు
అత్తానా
పోరి పడు
కాడ కట్ట అయింది.
పోరి ఆ చీర మిగిలి ఆదుకో చెత్తరే.
అత్తానా అత్తానా
దసరా
అయ్యో గుంజ గుంజ బిడ్డ నా సంక దూరి
అబ్బా
ఏగయ్యి ఏగయ్యే
నా బిడ్డ పడవడ ఏ నాకు డెబ్బై కిలోలు ఉన్నది రావా.
జాతర వాళ్ళు పోయి
జారుతాండి, ఏగయ్యే ఏగయ్యి ఏగయ్యి.
ఇంకా ఇంకేనా ఉరికి ఓ
ఓ అమ్మ, మనం తిన్నంత మందిని ఎరగద్దా అని ఎరగద్దు, తిన్నంత మందిని ఎగరద్దా అంటానా?
ఇంకా ఎగురుడే పోరి.
అయ్యో తెల్లగా పండు బిడ్డ
ఖరాబైంది పండు, బూజు పట్టింది.
అయ్యో అల్ల నేనే వాళ్ళు బిడ్డ వచ్చారు బిడ్డ కన్న నేను పెట్టినమ్మా అమ్మగారు కన్న తల్లి వరదా సుందరి దేవిరము అమ్మలారు. ఆ బిడ్డకు వచ్చారన్న వేరే అన్నం తిన్న తర్వాత ఐదేళ్ల బిడ్డ పెరిగినాక తల్లి అంటే మొత్తం మరి ఆ సుందరిదేవి బిడ్డ ఇది పట్టుకో పలక, ఇది పట్టుకో బలపము, ఈ రెండు పట్టుకొని బడి పోవాలి.
మమ్మీ ఏంటిదే ఇది? ఎందుకు పలక? ఇదేంటిదే? ఇదెందుకు మరి? బడి అన్న ఇవాళ ఏమారమే?
అవును,
శుక్రవారం.
శుక్రవారం నేను పోనే పోను పో, ఆదివారమే పోతా.
ఏ వారం పోతాం మరి?
ఆదివారం బడి ఉంటుంది పోయి
ఆదివారం ఉంటుందా?
ఆదివారం నువ్వు ట్యాంక్ అయినా ఊరి గాయనే గాయనే
క్రికెట్.
మరి ఆదివారం లేకపోతే రెండో శనివారం పోతా,
గా రెండో శనివారం వస్తుంది, ఆయన వస్తాడట.
క్రికెట్ ఆడతారు లోపల.
అంతేనా? అయినా కానీ చదువుకుంటే ఏమవుతుంది?
చదువుతాడు
ఈ రెండు పట్టుకోకపోతే బల్లి వాళ్ళు సార్ ఉంటాడు అంటావు, సార్ ఉంటాడు.
సారు ఉంటాడా? సారు పుల్లగా ఉంటుంది పో, గుర్రాలు అంతాయి, పందులు అరుస్తాయి.
గురువు పంతులు బిడ్డ, ఉపాధ్యాయుడు,
ఉపాధ్యాయుడా? ఏ ఉప్పు అంత ఎట్లుంటుంది? అంత ఇసం ఉంటుంది ఉప్పు.
టీచర్ రా.
టీచర్ ఉంటుందా? అయితే పోతా పోతా కానీ ఏమవుతుంది?
అయితే బడి పోతే ఏమవుతుందంటవా?
బడి పోతే చదువు వచ్చినాక, జ్ఞానం వచ్చినాక, నౌకరు వచ్చినాక, పెళ్ళి అయినాక, పిల్లలు పుట్టినాక, ముసలిదాని అయినాక చచ్చడానికి చదివేందుకే మరి?
చదువు వస్తుంది, జ్ఞానం వస్తుంది, నౌకరు వస్తుంది, పెళ్ళి అవుతుంది, పిల్లలు పుడతారు, ముసలిదానం అవుతావు, చచ్చిపోతావు.
చాలా చదువు బంధు,
వచ్చే క్రికెట్ వస్తాడు.
బిడ్డ
చదువు బంధు.
మరి రాజనిట్లో పుట్టినవు రాసో పమర్థం. విద్య లేని వాడు వింత మధువు చదువు లేని వాడు సభ లోపల దున్నపోతు విద్య, ఏమి లేని వాడు యమలోకంలో పోతూ అన్నారు. విద్య అక్షర జ్ఞానమే తన రచన మార్గము అన్నారు. విద్య నేర్చుకోవాలి, వివేచించుకోవాలి, చదువుకున్న వ్యక్తి దేశానికి శక్తి. విద్య లేని వాడు ఈ రోజులలో రెండు కళ్ళు లేని గుడ్డి వానితో సమానం. విద్య విద్య బుద్ధి జ్ఞానం వదల చదువు సత్తం ఆ బిడ్డకు పలక బలపాలు ఇచ్చి బిడ్డను తోలుకొని తల్లి వరదా సుందరి దేవి అయ్యా పల్ల వేడికి మధ్య అమ్మ రామ రామో కన్న తల్లి వరదా సుందరి రామ రామో
మమ్మీ రామే.
పరివేణి వచ్చినది రామ రామ. దండము దండము పంతులయ్యో రామో, దండము దయ చూడవయ్యో రామో.
దండానికి మారదండం పెట్టిండు రామోహరి. అమ్మా నువ్వు ఇడ్డండం పెడతాను, గా పుల్లకు ఆసాబాల్ప గడ్డండం పెడతాంది.
బిడ్డ నేను సార్కి నమస్కారం చెప్తా, నువ్వు గిరిదండం పెడతావు ఏంది బిడ్డ?
ఓ మమ్మీ, సార్కు దండం పెడితే ఏమవుతుంది?
చదువు వస్తుంది.
చదువు వస్తారా తెలియదు కానీ వీళ్ళ దండం పెట్టి వీళ్ళ దండం పెట్టి అనుకో పోంగా మనసుకు వంద రూపాయలు ఇస్తే హోటల్ టిఫిన్కి అయితే అని వీళ్ళ పెట్టి.
మరి వీళ్ళ పెడితే ఏమవుతుంది?
వంద రూపాయలు ఏమో పొరికి పొక్క తిప్పలే.
వీళ్ళ ఇంకో ఇంకొక అర్ధగంట సేపు వాళ్ళ సంచులు తీసి మన ముఖాన్ని కొట్టిపోతారు వాళ్ళు.
నాకు ఒక్కరికే ఉంది, మీకు లేదా? సంచిలో ఏమైనా చెడిపోతే పత్తి ఏరుకోవచ్చు మంచిగా.
ఏం చేస్తావు? సంచులా వాళ్ళ పెట్టకుంటే వాళ్ళు ఎట్లయినా ఎత్తారు కానీ సార్ పెట్టు
చేసుకోవచ్చు మంచిగా.
సార్ పేరు ఏం పేరే?
అని చేయండి సార్.
నమస్తే లంజయ్య సార్. ఓ
కోరుకున్నారే.
ఆ
ఓ అమ్మా, ఈ బల్ల
ఓ
నా పేరు
చదువుకొని పో. నేను సార్ గుడ్లు పెద్దగా ఉన్నాయి,
ఎందుకు?
ఏం గుడ్లు?
ఓ పోరి అత్త అత్త గుడ్డు చూస్తాను,
ఇంకా కనుగుడ్లు.
ఏం గుడ్డురా?
కరగుడ్లా?
గుడ్డు చూస్తే పిచ్చే లేవాలి నీకు.
ఆయన గుడ్లు ఎట్లుంటే నీకెందుకు బిడ్డ? చదువు చెప్తే అయిపోయా. ఆయన నీ చదువు చెప్తే అయిపోయా, గవాని నీకెందుకురా?
అంతేనా సార్?
చదువుకో.
గింత పొట్టిగుంటాడా అనే?
ఏ ఒట్టిగుంటే ఎట్లుంటే నీకు చదువు చెప్పేటోడు కావాలి.
ఓ
చెప్తున్నారే నీకు ఎందుకు?
అంతేనా?
ఆ అమ్మా
అంతే అంటవా? ఓ సారు నా నే లెక్కించుకో.
ఓ
ఏ ఏంటిదే నీ పేరేం పేరు?
గదే పేరు, నా పేరు సరోజన.
సరోజనమ్మా. ఎక్కించుకున్నా అమ్మా, నువ్వు ఇక్కడ ఉండకు, నువ్వు ఉన్నా నీ బిడ్డ చదువు రాదు. నువ్వు వెళ్ళిపోయినావు అనుకో నీ బిడ్డకు చీర కారం పెడతావు.
ఓ అమ్మ, చీరకారం పెడతాడు, ఎండిదా పచ్చిదా అడిగే.
ఓ శ్రీకారం ఎట్లు కాదురా, శ్రీకారం అంటే వర్ణమాల ఆలు పెట్టిస్తారు, దిద్దుకుండా కూర్చుంటారు.
ఓ గట్లంటనా?
చదువు బాయ్, పోతాను బాయ్.
ఓ అమ్మ నువ్వు పోవే, తగ్గన పోవే.
ఎందుకురా?
చాలా కూడా ఊక నిన్నే చూస్తాడు పో, ఊక నిన్నే చూస్తాడు పో.
కాదు బిడ్డ, అన్నం అన్నది అందరిది, మనసు అన్నది ఒక్కరిది. ఆయన చూస్తానా? మన మనసు మన దగ్గర ఉన్నాక ఆయన చూస్తే చూడకుంటే.
అంతేనా? పోతానా మరి?
బాయ్, పోతాను బాయ్.
కొన్ని పాలిచ్చిపోవే, నాకు దూపు అవుతుంది.
ఏ పోరి పల్లచ్చినాక
ఇప్పుడు పాలు తాగుతా. అరే ఏమవుతారా బాయ్.
ఓ పోరి పల్లచ్చినాక పాలిస్తా.
ఓ నిన్న అవయ్య కాబట్టి మీ ఇంటికి మీ అవయ్య కన్నా
ఓ వాళ్ళ అవ్వ అయితే అత్తగారు వాళ్ళ అయ్యే చీకుపో.
మరి అయ్యకి పాలు.
సరే పర్వాలే బిడ్డల బెల్లల్లో ఏని వేసింది కాదు కావా సరోజనమ్మా. రామ రాఘవ పలక తెచ్చుకున్నావా?
తెచ్చుకున్నా లంచ్ సార్.
ఏ పోరియా అంజేసారు అనాలే.
ఓ అంతేనా సార్?
శ్రీరామ్ కూకోమన్నట్టు.
ఇటవునా అంటే ఒక కుర్చీ లేదుగా మరి.
కుర్చీలో కూకునే చదువు కాదు ఇది, ఇది అంగన్వాడి అన్నట్టు.
మరి ఏం చదువు ఇంకా బాగా శిక్షణేనా?
ఆ సత్తు పెట్టి గుడ్డు పెడతారు.
గుడ్డు పెడతారా సార్ మీరు?
ఆ
పెడతారు.
ఓ
ఏం కాదు పోయి కూకో.
సార్ రంజ కూడా గుక్క కొడతాను.
ఏ పలకేదే
ముందరి ముందరి
పలకలేదు సార్, మా అమ్మ వచ్చింది కానీ పక్కన పెట్టుకున్నాం అనుకున్నా.
ఏమైంది? ఆ
నేనే బొర్రిండో, మా అన్ననే బొర్రిండో, మా అవ్వనే బొర్రిందో, తెల్లారేసే వరకు పిచ్చలు పిచ్చలు
బిచ్చలు బిచ్చలు బిచ్చలు
అగో ఆడపల్ల మాట అంటే కాదు.
ముందరికి.
బిచ్చలు పిచ్చలు అలిగింది.
బిచ్చలు బిచ్చలు బిచ్చలు. ఇగో పలక, అగో పలక కాదు కనబడతలేదా?
పలికి
బల్పమేదే ఏమైంది?
బల్పం లేదు సార్. రాంగా చక్కెర పిండి అనుకుని తినుకుంటూ వచ్చిన.
చక్కెర పిండి అనుకుని తినుకుంటా పొంగెట్ల పోయినావు?
తెల్లగా పోయినా ఊరు బంద్ తెల్లగా పోతే ఈ ఊరోళ్ళు శుద్ధ తెలియదు శుద్ధ లేదా అని ఎత్తుకచ్చుకుంటారు.
అవ్వో ఈ శుద్ధరా? ఇగో బలపం రాయ్ సరస్వతి.
ముత్తన్నా
ఆ చెప్పు.
రాయన్నా నా పెళ్ళి స్టేషన్ కాడ రాజాలింగో రాజాలింగ.
పోరియా గట్లేనా రాసేది?
ఓ మీరే రాయమంటారు కదా సార్ మరి.
గట్ల కాదు రాసేది. అక్కడ నల్లటి బోర్డు ఉన్నది, తెల్లటి అక్షరాలు ఉన్నాయి.
ఓ గట్ట
సునిసా భయపడక బతుకు హిందూ సభ అని ఉండే అసలు.
ఎందుకంటే చేప అయితే మంచిగా ఉండు.
సార్ నువ్వే నువ్వు ఎట్లా సరస్వతి.
సరస్వతి చెప్పరి ఎండాకాలం ఎండలు,
ఓ ఎండాకాలం ఎండలు,
ఎండినాకులు కుప్పలు,
ఎండిన ఆకులు కుప్పలు,
ఏంది
ఎండిన ఆకులు కుప్పలు.
బడిలో నా బిడ్డనమ్మా రామ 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 నా బిడ్డ సరోజనా రామ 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 సీతారామ రామ రామ నా బిడ్డ సరోజన వధువుడు పొద్దున చెప్పిన చదువు మాపనప్ప చెప్తాను, మాపన చెప్పిన చదువు మళ్ళీ పొద్దుగాల అప్ప చెప్పుతున్నదమ్మా. ఒకటి చెప్తే రెండు అప్ప చెప్తాను, రెండు చెప్తే నాలుగు అప్ప చెప్తాను, నాలుగు చెప్తే ఎనిమిది అప్ప చెప్పుతున్నదేమో. అడిగి పోతారే అమ్మా ఇంటికి వస్తారమ్మా రామజరారా అట్ల కొన్ని రోజులమ్మా రోజులు కాబట్టి దినములు ఎల్లాటే అర్ధ సుందరి బిడ్డ వచ్చేవరకు చూడు పరమన్న అన్న తండ్రిగా బిడ్డ పెడతా ఉన్నదమ్మా.
అటనా
ఆ బిడ్డ బడికి పోతాను ఇంటికి వస్తాడు రోజులు దినములు కడతాడు. ఐదు ఐదేళ్ల బిడ్డ ఆరు ఆరు ఆట మాత్రం ఏడేళ్ళ బిడ్డ పెరుగుతాను. ఆ తల్లికి వరద సుందరి సంబరపడతాను. అప్పుడు ఆ రాజు వరదరాజు మరి అక్కడ మాత్రం మన అప్పటికి అరవై ఏళ్ళ పెద్ద మనుషులు అయిన తర్వాత వరదరాజు వరద సుందరి అరే రే మరి అక్కడ మాత్రం అయ్యారు నాటం ఉన్నప్పుడే కొడుకులు తెలివి కళ్ళులు కావాలి. మరి అక్కడ మాత్రం నా కొడుకులు అక్కడ మాత్రం బుద్ధివంతులు జ్ఞానవంతులు. ఇవాళ ఇంట్లో రేపు మంటే నేను నా కొడుకులను నన్ను మాత్రం రాజ్యం అప్పచెప్పుతా, దేశం అప్పచెప్తానని ఆ రమ్మని కొడుకులు తోలుకొని కత్తిరి వీటి కత్తిరి పది మందిని అట్ట మాత్రం నా కొడుకులు రాజ్య పరిపాలన చేస్తారు. ఇక నేను అన్న మాత్రం మోకాళ్ళు ముందుకైనా మోసది వెనుకకైనా రాజ్యమైన దేశమైన నా కొడుకులు ఎడతారని కన్న తండ్రి మాత్రం నలుగురు కొడుకులు ఎమ్మడి పెట్టుకుని కత్తిరి వేడి కత్తి కత్తిరి మీద కురుమల ఉడుతుండే పెట్టి కొడుకులకు రాజ్య పట్టాభిషేకంగా తిండు. ఆ కొడుకులు రాజ్య పరిపాలన చేస్తాను. ఇంటికాడ వరదా సుందరి మరి ఎన్నాళ్ళు అంటే మాత్రం నేను నా చేతిలో పెత్తనం ఉండాలి. అరవై ఏళ్ళ పెద్ద మనిషి మరి అటు మాత్రం అనగా అత్త ఉన్నప్పుడే కోడలు బుద్ధివంతురాలు కావాలి. నాకు అటు మాత్రం నలుగురు కోడళ్ళు, నా పెత్తనం నా చేతులు ఎన్నాళ్ళు ఈ సంవత్సరం నా చేతుల నా కోడళ్ళకు అప్పచెప్పుతా. ఇంటి పెత్తనం వాళ్ళు బుక్కెడు అన్నం అండి అంటే మాత్రం పెడితే నాకు అంతే చాలు. మరి ముసలోళ్ళు కోరుకునేది భూములు అంటారా, జగాలంటారా, అట్లా మాత్రం బాయిలు అంటారా, పిల్లి అంటారా? ముసలోళ్ళు కోరుకునే బుక్కెడు బువ్వ కట్టబట్ట గంతే చాలు. నా కోడలు నాకు ఈ సంసారం నాకెందుకు అనుకున్నది ఆ తల్లి వరదాసుంది. నా పెద్ద కోడలు అంటే మాత్రం దుర్గాబాయి, దుర్గావతి, మరి బాణవతి, పూలవతి, అందరికన్నా చిన్న అండాలది. ఆ కన్న తల్లి అంటే మాత్రం వరదాసుందరి కోడల దుర్గావతి. నా కోడలా రమ్మని దగ్గర వెళితే ఉన్నది. కోడలా దుర్గావతి, కోడలా పూలవతి, బాణవతి అండాలది.
ఓ ఏంది మా అత్త ఎన్నడూ ఇరవలే.
ఇక రా బిడ్డ.
ఇవాళ ఓ కోడల దుర్గవ్వ, ఓ కోడల దుర్గవ్వ అని పిలుస్తాను. మరి ఎందుకో ఎందుకో ఇవాళ ఏ పని పట్టు ఒక బిడ్డ పుట్టిన లేపాయి దుర్గవ్వ ఆక పుడున లేకపోయే ఇవాళ దుర్గవ్వ మోసిస్తాను. తర్వాత ధనవంతు బాల దుర్గావతి దేవి వదినే
రాక రాక నువ్వు వచ్చినవంటే
నీకు అంగ ఇద్దామంటే చిత్రాల చెంబు, నీకు పీట ఎద్దామంటే పలిపోయిన పీట వదిలే, నీకు మధ్య ఎద్దామంటే తెగిపోయిన కావదిలే వదిలే నువ్వు వచ్చిన నువ్వు వచ్చిన వదిలే రాక రాక నువ్వు వచ్చినంటే నువ్వేనా నీ వదిలే నువ్వే రాక రాక నువ్వు వచ్చినావంటే వదిలే నువ్వు వచ్చిన వాయి నువ్వు వచ్చిన నిన్ను కావాలి కడుపులో బల్ల, అయ్యో నా బల్ల వలిపోతుంది.
నువ్వు వచ్చిన
చింతపల్ల పట్టినా కడుపులా
ముండ కూడా కాదారో కూడా కొంచెం
అంతే.
రో అందుకనే వెళ్ళిపోతాను.
నిన్ను కవలించుకున్నాడు కడుపుల బల్ల, నీకు అంతమంటే ఇంద్రభవట్లు, నీకు కోడి పోతామంటే గుడ్ల మీద కోడి.
గుడ్ల మీద కోడి,
ఏం చేయాల కోడి తల మూడో గుడ్డ పెట్టి పోయి మూడో రోడ్డు గుడ్ల మీద వస్తారు అంటే లేదు.
బాబా వండపోతారు వండపోరా గుడ్లైదా
నేను ఆ గుడ్ల మీద ఆ గుడ్డు సిగుడ్లు ఆరు వరకు ఉంది.
అంతేనా?
అవో సిగుడ్లు కావాలి. నువ్వు కోడి పోతామంటే గుడ్ల మీద కోడి, నీకు చీర కొందామంటే సిల్లర లేవు.
గుడ్ల మీద కోడి.
నువ్వు పోయే చీరల అంగడి, నా కొడుకోను నా కొడుకోను నువ్వు కొనుక్కో బావా నువ్వు వచ్చినల్ల అయ్యి నువ్వు వచ్చినల్ల
ఈ బావనా
బావా రాక రాక నువ్వు వచ్చినావంటే నువ్వు ఎత్త వల్ల బరండి షాపు
చెప్తాను
నీకో కోట నీకో కోట నాకో బీరు బావా నీది నీకు నీది నీకు నాది నాకు.
ఏమి నాకు అంటున్నా నీ ఆయనను?
ఓ ముడుగడు కట్టగలరా ఆయన కోట ఆయనకే నా బీరు నాకేట.
గట్లంటావా? నీ పేరు నీకే, నా కోట నాకు అంటున్నావా?
ఏ అంటే నీకెవరు కదా బావా నీది నీకు నీది నీకు నాది నాకు బావా రాక రాక నువ్వు వచ్చినావంటే
వచ్చినంటే
దుర్గావతి బాలవతి పూలవతి అండలు తన అద్దం తన నలరక్క ఇళ్ళలో అత్తమును రాడ వచ్చిన అత్తమ్మ ఇట్లా అంటే నువ్వేం పని చేస్తా అంటే మేము ఉన్నాం కదా ఎదిగిన నలుగురు కోడళ్ళు ఈ కాంచెలు మంచం మీద కాలు మంచం కింద పెట్టడం అక్కేరే లేదు. మేమే నీకు నీళ్లు కాబెట్టి మొఖం ఆడుకోవడానికి నీళ్లు కాబెడతాం. చలికాలం అత్త చలితో ముఖం అనుకుంటా అదే అత్త నుట్టు గుడి అలా కూర్చుంటే
చలికాలం అత్తమ్మ.
గిసొంటి కోడళ్ళు ఉండాలి.
ఏళ్ళతో నీకు అన్నం పెడతాం అత్త.
ఎంత అదృష్టం ఉంటే.